Peddapalli జిల్లాకు చెందిన Malyala Ramaswamy Telangana sports karate association general సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్టేట్ జనరల్ సెక్రటరీగా ఎన్నికైన పెద్దపల్లి జిల్లాకు చెందిన Malyala Ramaswamy Telangana sports karate association general సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్టేట్ జనరల్ సెక్రటరీగా ఎన్నికై తొలిసారిగా జిల్లా కేంద్రానికి వచ్చిన రామస్వామిని పెద్దపల్లి జిల్లాకు చెందిన కరాటే మాస్టర్లు ఘనంగా సన్మానించారు. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియం యోగా హాల్లో ఇటీవల Telangana sports karate association general body meeting నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిసిసి అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర karate association president B Mahesh Kumar, Telangana sports authority observer K Rajaveer హాజరయ్యారు. ఈ జనరల్ బాడీ మీటింగ్ లో తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాల నుంచి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, సుమారు 120 మంది కరాటే మాస్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఎన్నికలలో పెద్దపల్లి జిల్లాకు చెందిన మల్యాల రామస్వామిని Telangana sports karate association general సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. స్టేట్ జనరల్ సెక్రటరీగా ఎన్నికై మొదటిసారిగా పెద్దపల్లి జిల్లాకు వచ్చిన రామస్వామిని పెద్దపల్లి జిల్లాకు చెందిన కరాటే మాస్టర్లు ఘనంగా సన్మానించారు. శాల్వాలతో సన్మానించి, పూల బుకేలు అందించి, స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కరాటే మాస్టర్ కావేటి సమ్మయ్య మాట్లాడుతూ state sports karate association general సెక్రటరీగా ఎన్నికై మొదటిసారి పెద్దపల్లికి వచ్చిన మల్యాల రామస్వామిని జిల్లా స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఆయనకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలిపారు.
Telangana karate sports karate association సెక్రటరీగా ఎన్నికైన సందర్భంగా మొదటిసారి పెద్దపల్లి జిల్లాకు వచ్చిన మల్యాల రామస్వామి గారిని పెద్దపల్లి జిల్లా స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ తరఫున సన్మానించడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదములు. Congratulation sir.
Malyala Ramaswamy మాట్లాడుతూ తనను స్టేట్ జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్న టీపీసీసీ అధ్యక్షులు, sports karate association state president Mahesh Kumar Goud, karate మాస్టర్లకు తనను ఆహ్వానించి సన్మానించిన పెద్దపల్లి కరాటే మాస్టర్లకు ధన్యవాదాలు తెలిపారు.
తెలంగాణ స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో మొన్న జరిగిన 26/12/2025న ఎల్బీ స్టేడియం యోగా ఫంక్షన్ హాల్లో, యోగా హాల్లో నిర్వహించినటువంటి జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించగా, దానికి ప్రెసిడెంట్ బి మహేష్ కుమార్ గౌడ్, పిసిసి అధ్యక్షులు మరియు Telangana sports karate do association president గారైన నన్ను 33 జిల్లాల నుంచి ప్రెసిడెంట్, సెక్రటరీ, తర్వాత కరాటే సీనియర్ మాస్టర్లు అందరూ వచ్చి నన్ను ఏకగ్రీవంగా స్టేట్ జనరల్ సెక్రటరీగా నియమించినందుకు వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు మొదటిసారిగా పెద్దపల్లికి రావాలని నన్ను ఇక్కడ పెద్దపల్లికి పిలిపించుకొని నాకు ఈ సన్మానం చేసినటువంటి మాస్టర్ ముండే సార్ గారికి, సమ్మయ్య గారికి, రమేష్ గారికి, చిరంజీవి గారికి, తర్వాత వెంకటేష్ గారికి, సదానందం గారికి, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్లు K Mondaiah, K Sadanandam, K Sammaiah, Satish, K Venkatesh, B Mogili, K Ramesh, M Chiranjeevi, I Ram Lakshman, M Sasi, Ram Charan తదితరులు పాల్గొన్నారు.